Kurnool mp sanjeev kumar టీడీపీలో జాయిన్ అయ్యారు. చంద్రబాబు సమక్షంలో ఈరోజు పార్టీలో చేరారు. పసుపు కండువా కప్పి సంజీవ్ కుమార్ను చంద్రబాబు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సంజీవ్ కుమార్తో పాటు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ ప్యాలకుర్తి రమేష్, వెంకాయపల్లె ఆలయ చైర్మన్ బేతం కృష్ణుడు, వాల్మీకి సంఘం నాయకులు ముండ్ల శేఖర్, తలారి కృష్ణ, ఎన్జీఓ మాజీ నాయకులు కుబేరస్వామి, నరసింహులు, శాంతకుమారి చేరారు. kurnool mp sanjeev kumar టీడీపీలో జాయిన్ అయ్యారు. చంద్రబాబు సమక్షంలో ఈరోజు పార్టీలో చేరారు. పసుపు కండువా కప్పి సంజీవ్ కుమార్ను చంద్రబాబు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సంజీవ్ కుమార్తో పాటు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ ప్యాలకుర్తి రమేష్, వెంకాయపల్లె ఆలయ చైర్మన్ బేతం కృష్ణుడు, వాల్మీకి సంఘం నాయకులు ముండ్ల శేఖర్, తలారి కృష్ణ, ఎన్జీఓ మాజీ నాయకులు కుబేరస్వామి, నరసింహులు, శాంతకుమారి చేరారు.